అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శాంతి శుభాలు మీ అందరి జీవితాల్లో వర్షించుగాక. సోదరులారా, ఈరోజు నేను మీ ముందు ఉంచబోతున్న ఈ అంశం ఏదైతే ఉందో ఇది ఎంతో ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే చాలామంది ఈ యొక్క జ్ఞానం లేని కారణంగా ఏదైతే ఈ సజ్దా అనే కార్యం జరుగుతుందో దీనిని చాలా చిన్న విషయంగా తీసుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఇది ఇస్లాం ధర్మంలో చాలా పెద్ద ప్రాధాన్యత కలిగినటువంటి విషయం. ఇది సజ్దా అనేది ఒక ఇబాదత్కి సంబంధించింది, ఒక ఆరాధనకు సంబంధించిన విషయం. అందుకని ఇస్లాం ధర్మంలో దీనికి చాలా ఉన్నతమైనటువంటి స్థానం ఇచ్చాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అందుకని సజ్దా చేయడము అల్లాహ్ కాకుండా ఇతరుల ముందు అది షిరిక్ అవుతుందా, లేక కొందరు అభిప్రాయం ప్రకారముగా అది హరాం అవుతుందా? దీని గురించి ఈరోజు నేను మీ ముందు ఖుర్ఆన్ మరియు ప్రవక్త వారి యొక్క ప్రబోధనలు, ఆయన యొక్క ప్రవచనాల ఆధారంగా ఈ యొక్క విషయాన్ని వివరంగా నేను మీ ముందు ఉంచబోతున్నాను. తప్పకుండా చివరి దాకా చూడండి ఇన్షాల్లా. దీనిలో కేవలం ఖురాన్ మరియు ప్రామాణిక హదీసుల ఆధారంగానే నేను మీ ముందు మాట్లాడడం జరుగుతుంది. సజ్దా అంటే ఏమిటి? సాష్టాంగం పడడము. మనము నమాజ్లో చేస్తూ ఉంటాము సజ్దా చేయడం గురించి. ఇదే కార్యము కొందరు ముస్లిం అనబడేవారు వేరే ఇతర చోట్లకి వెళ్ళి అక్కడ కూడా చేయడము మనం గమనిస్తూ ఉంటాము. అవి దర్గాలో కావచ్చు, లేదా ముజావర్ల ముందు కావచ్చు, ఫకీర్ల ముందు కావచ్చు, లేదా కొందరు అతిగా పోయి జెండా చెట్ల దగ్గర కూడా సజ్దా చేసేవారు ఉన్నారు. వారు ముస్లిం అయిన తర్వాత ఖురాన్ మరియు హదీస్తే వారికి కూడా ప్రమాణమై ఉండాలి. ముందుగా మనం ఖురాను గ్రంథాన్ని చూసినట్లయితే ఖురాను గ్రంథంలో ఈ విషయం గురించి ఏమై రాయబడి ఉంది? ఏదైతే అల్లాహ్ను కాకుండా వేరే ఇతరులను ఆరాధన చేయడము, ఎందుకంటే సజ్దా అనేది ఆరాధనకు సంబంధించిన విషయం. అందుకని ఏదైతే ఈ సజ్దా అనే విషయం ఉందో ఇది అల్లాహ్కు కాకుండా వేరే ఇతరుల ముందు చేయడము సమంజసమేనా? ఆరాధన అనేది అల్లాహ్ కాకుండా వేరే ఇతరుల ముందు చేయడం సమంజసమేనా అనే విషయం గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ఖురాను గ్రంథం సూర ఫుర్ఖాన్ ఇరవై ఐదవ అధ్యాయము అరవై ఎనిమిదవ వాక్యాన్ని మనం చూసినట్లయితే వాక్యంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా అంటున్నాడు, మరియు ఎవరైతే అల్లాహ్తో పాటు ఇతర దైవాలను ఆరాధించరో మరియు అల్లాహ్ నిషేధించిన ఏ ప్రాణిని కూడా న్యాయానికి తప్ప చంపరో మరియు వ్యభిచారానికి పాల్పడరో మరియు ఈ విధంగా చేసేవాడు అవిధేయుడిగా ప్రవర్తించేవాడు దాని ఫలితాన్ని తప్పక పొందుతాడు. ఈ వాక్యం ద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఆయన్ని కాకుండా వేరే వారిని పిలవడం కూడా మహాపాపంగా చెప్పడం జరిగింది. దాని ప్రతిఫలం కూడా వారు పొందుతారని గట్టిగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరొక సూరా చూసినట్లయితే సూర్య జిన్ డెబ్బై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యంలో కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరొక విషయాన్ని తెలియజేస్తున్నాడు. మరియు నిశ్చయంగా మసీదులు అల్లాహ్ కొరకే ప్రత్యేకించబడ్డాయి, కావున వాటిలో అల్లాహ్తో పాటు ఇతరులెవ్వరినీ ప్రార్థించకండి అని చెప్పడం జరిగింది. ఈ రెండు వాక్యాలు ఏదైతే ఖురాన్ నుంచి ఈ రెండు ఏదైతే సూరాలలో ఉన్నటువంటి ప్రవచనాలు వాక్యాలు మనకి చెప్తుంది ఏమిటంటే, అల్లాహ్ను వదిలి ఇతరులను ఆరాధించడము లేదా పిలవడం అనేది మహాపాపముగా చెప్పడం జరిగింది. ఇక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాల ఆధారంగా మనం తెలుసుకుందాము, ముందుకి వెళ్దాం ఇన్షాల్లా. సహీ ముస్లిం హదీస్ గ్రంథంలో ఈ విధంగా హదీస్ వస్తుంది. ముఆజ్ బిన్ జబల్ రజియల్లాహు తఆలా వారు ఉల్లేఖిస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, నీవు యమన్కు వెళ్ళినప్పుడు నీవు వారిని ఇలా ఆహ్వానించు, అల్లాహ్ తప్ప మరొక దేవుడు ఆరాధనకి యోగ్యుడు ఎవరూ లేరని సాక్ష్యం ఇవ్వండి, మరియు ఆయన దేవుని యొక్క ప్రవక్త అని నమ్మండి అని ప్రవక్త వారు వారికి బోధించు అని చెప్పడం జరిగింది. ఈ హదీస్ తౌహీద్ ఏకేశ్వర వాదం వైపుకు ఎక్కువగా ప్రాముఖ్యతని ఇస్తుంది. అదేవిధంగా సహీ బుఖారీ గ్రంథంలో ఒక హదీస్ వస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా అన్నారు, ఎవరైతే అల్లాహ్ తప్ప మరొకరికి సజ్దా చేస్తారో వారు షిర్క్లో పడ్డారు. ఈ హదీస్ ద్వారా తెలుస్తున్న విషయం ఏంటంటే, సజ్దా అనేది కేవలం అల్లాహ్ ముందు చేయాల్సిన పని అని చెప్పడం జరిగింది. అలా కాకుండా ఇతరుల ముందు చేయడము అది పాపము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా సహీ ముస్లిం హదీసు గ్రంథం నుంచి ఒక సంఘటన మనం తెలుసుకోవాలి. ఒక సందర్భంలో కొందరు సహాబాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చి సజ్దా చేయడానికి ప్రయత్నించారు. కానీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వారు దానిని నిషేధించారు మరియు ఇలా అన్నారు, సజ్దా అల్లాహ్కు మాత్రమే, నేను కేవలం ఆయన యొక్క దాసుణ్ణి మరియు రసూల్ని, దైవ సందేశకుడిని అని చెప్పడం జరిగింది. ఈ హదీస్ ద్వారా స్పష్టంగా తెలుస్తున్న విషయం ఏమిటంటే, సజ్దా అనేది అల్లాహ్కు మాత్రమే, ఆయనకు కేవలం ప్రత్యేకించబడినటువంటి ఒక ఆరాధన అని తెలుస్తుంది. ప్రవక్త ముందు కూడా సజ్దా చేయడము పాపముగా చెప్పడం జరిగింది. అది కేవలం అల్లాహ్ యొక్క గొప్పతనానికి సంబంధించిన విషయమని తెలుస్తుంది. ఇప్పుడు ఏదైతే అల్లాహ్ ముందు కాకుండా ఇతరుల ముందు సజ్దా చేయడం అనేది చూసినట్లయితే ఇది షిర్కే అక్బర్ కిందకి వస్తుంది. అల్లాహ్కు ఏ విధంగానైతే మనము సజ్దా చేస్తామో అదే విధమైనటువంటి సజ్దా ఇతరుల ముందు చేసినట్లయితే అది తప్పకుండా షిరిక్ అవుతుంది. దాన్ని అలా షిర్క్ చేయడం వల్ల ఆ మనిషి కుఫ్రులోనికి వెళ్ళిపోతాడు. కుఫ్రు చేసిన వ్యక్తి ఇస్లాం యొక్క పరిధి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అందుకని ఈ సజ్దా అనేది అల్లాహకు ప్రత్యేకించబడినటువంటి ఆరాధనలో ఒక భాగము. అదేవిధంగా కొందరు సజ్దా చేసి ఇది గౌరవ సూచకంగా చేస్తున్నాము అని వాదించేవారు కూడా ఉన్నారు. దాని గురించి ఖురాన్లోని ఆయతులు చూపించేవారు ఉన్నారు. ఏదైతే దైవదూతలు ఆదం అలైహిస్సలాం ముందు సజ్దా చేయడం జరిగిందో, అది ఏ విధంగానైతే యూసుఫ్ అలైహిస్సలాం ముందు సజ్దా చేయడం జరిగిందో, ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చి గౌరవంతో చేసే ఒక సజ్దా ఉంది కదా అని వాదులాడేవారు వాదులాడుతున్నారు. కానీ వాస్తవానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి కార్యాలు కొన్ని ప్రత్యేక సందర్భాల వరకు మాత్రమే పరిమితంగా ఉంటాయి. కొన్ని సమాజాలకి ప్రవక్తలు వచ్చినాక కొన్ని విషయాలు మన్సూఖ్ అయిపోతాయి. అవి వారి యొక్క ఉమ్మత్ కోసము ఆమోదయోగ్యం కాకుండా ఉండిపోతాయి. అలా అని ఏదైతే గౌరవ సూచకంగా ఉన్న సజ్జా ఉందో ఈ యొక్క ముస్లిం సమాజానికి, ఉమ్మతే మొహమ్మదియాకు లేదు, చేయడము హరాము. దీన్నే షిర్కే అస్గర్ అని చెప్పవచ్చు. ఇది కూడా షిరిక్లో భాగమే. అందుకని గౌరవ సూచకంగా చేసే సజ్జా కూడా ఇస్లాంలో ఆమోదయోగ్యం కాదు. చివరిగా చెప్పే విషయం ఏమిటంటే, ఖురాన్ మరియు సహీ హదీస్ల ద్వారా సజ్జా అనే ఆరాధన పద్ధతి ఏదైతే ఉందో ఇది కేవలం అల్లాహ్ ముందు చేయబడే ఆరాధన. గౌరవ సూచకమైనటువంటి సజ్జా అనేది ఇప్పుడు ఇస్లాంలో ఎక్కడ కూడా ఆమోదయోగ్యం కాదు. అది అలా చేయడం కూడా అది కూడా హరాం, అది కూడా పాపమే. దాని మూలంగా వారు షిరిక్ చేసే ఆస్కారం ఎక్కువ శాతం ఉంది. అందుకని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దానిని నిషేధించారు. ప్రవక్త వారు నిషేధించిన పద్ధతిని ఎవరైతే అమలు చేస్తారో వారు ప్రవక్త వారికి వ్యతిరేకంగా పోయిన వారవుతారు. ప్రవక్తకు వ్యతిరేకంగా పోయేవారిని ఏమంటారో మీరే చెప్పండి. అందుకని ఏదైతే సజ్దా ఉందో అది కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే ప్రత్యేకమైనటువంటిది. అందుకని ఎవరైతే దర్గాలకు, సమాధుల వద్దకి వెళ్తున్నారో, వారు ఏదైతే ఈ కార్యం చేస్తున్నారో వారు ప్రవక్త వారి ముందుకి ప్రళయం రోజున హౌజే కౌసర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రవక్త వారికి ఏమని సమాధానం ఇచ్చుకుంటారు? అల్లాహ్ ముందు నిలబడినప్పుడు ఏమని సమాధానం ఇచ్చుకుంటారు? ఒకసారి ఆలోచించండి. ఏదైతే సజ్దా ఉందో అది కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే వర్తించేది. ఇంతటితో ఈ నా మాటను ముగిస్తాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ మరియు ప్రవక్త వారి యొక్క సహీ హదీసుల మీద ఆచరించే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.